హలో అండి, ఈ పప్పిని చూస్తున్నారు కదా, మనం అడాప్షన్కి ఇచ్చిన పప్పి. బుల్లినారయ్య వాళ్ళ ఫ్యామిలీ తీసుకున్నారు. చాలా చాలా మంచిగా చూసుకుంటారండి. హ్యాపీగా ఉంటాడు వీడు అక్కడ. చూడండి, నైట్ పెత్తనాలు చేస్తున్నాడు. నిన్న నైట్ వీడియో పంపించారనమాట నాకు. చక్కగా వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని చూసుకుంటూ రోడ్డు మీద చూడండి చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఫ్రీడమ్ ఉంటుందండి మెయిన్ అక్కడ. వీడు అంతకుముందు మన దగ్గరికి వచ్చేటప్పటికి వీడి పరిస్థితి చూడండి. అలా కట్టేసి అక్కడే అది వాష్రూమ్ చేసింది, అక్కడే దానికి ఫుడ్ పెట్టారు, అది కూడా కూరన్నం పెట్టారు. దాన్ని Sanghamitra animal rescue team last time నేను డొనేట్ చేశానని చెప్పాను కదా, చాలా జెన్యూన్ అని చెప్పాను. వాళ్ళు విజయవాడ నుంచి మొత్తం డీల్ చేసుకుని వచ్చి దాన్ని రెస్క్యూ అయితే చేశారండి. దాన్ని అయితే ఆ సిచ్యువేషన్లో నేను చూడలేకపోయేదాన్ని. అసలు ఫుడ్ కూడా కారం వేసిన ఫుడ్, కర్రీ రైస్ పెట్టేవారు. అసలు ఎప్పుడు ఇప్పేవారు కాదు. ఎండ వచ్చినా వర్షం వచ్చినా ఆ చెక్క వెనకాల పడుకుని ఉండేదండి. దీన్ని చాలామంది అపార్థం చేసుకొని నన్ను అంటున్నారు, మీరు అడాప్ట్ చేసుకుందాం అని తెచ్చుకొని మళ్ళీ అడాప్షన్కి ఇస్తున్నారేంటి అని అంటున్నారు. నేను అడాప్ట్ చేసుకుందాం అని తెచ్చుకోలేదండి. అడాప్షన్కి వెళ్ళేంత వరకు మీరు షెల్టర్ ఇవ్వండి అని అంటే మా ఇంట్లో పెట్టాను. అది హార్డ్లీ మా ఇంట్లో ఉన్నది ఒక ఒక సిక్స్టీన్ సెవెంటీన్ అవర్స్ ఉందండి. ఈ గ్యాప్లో నేను చాలా సఫర్ అయ్యానండి. దానికి ఫుడ్ అసలు పెట్టకపోవడం వల్ల, నేను ఇంటికి వచ్చాక ఫుల్గా ఫుడ్ పెట్టడం వల్ల మోషన్స్, వామిటింగ్స్ అసలు ఎలా చేసామంటే మాకే తెలియాలి. అలాగే దానికి ఫుల్ బగ్స్, టిక్స్ భయంకరంగా ఉన్నాయండి. దాన్ని సపరేట్గా ఐసోలేట్ చేసి లియోకి దగ్గరికి రానివ్వకూడదు. ఎందుకంటే పప్పి చూడటానికి హెల్తీగా ఉన్నా ఏం ఇష్యూస్ ఉన్నాయో మనకు తెలియదండి. అలాగే వాళ్ళని స్నానం ఎందుకు చేయించట్లేదు మీరు అని అడిగితే, స్నానం చేస్తే బొచ్చు ఊడిపోతుందని అన్నారట. ఎన్ని టిక్స్ ఉన్నాయో, ఒక్క టిక్ వీడికి వచ్చినా కూడా చాలా ప్రమాదం. మళ్ళీ దీనికి టిక్ స్ప్రే తీసుకొని బయటికి తీసుకెళ్ళి మా అబ్బాయి గ్లౌజెస్ వేసుకుని స్ప్రే చేసి అసలు ఎంత చేస్తే ఆ టిక్స్ అన్నీ రిమూవ్ అయ్యాయండి. సరదాకి తెచ్చేసుకున్నారండి. తెచ్చుకుని ఒక రెండు రోజులు వాకింగ్ తిప్పారు. నేను అంతా చూస్తూనే ఉండేదాన్ని. వాకింగ్ తిప్పి తర్వాత మూడో రోజు నుంచి కట్టేయడం స్టార్ట్ చేశారు. ఆ చెక్క ఒకటి అడ్డు పెట్టేవారు, ఫుల్ ఎండలో పడేసేవారు, ఫుడ్ ఉండేది కాదు. నేను అడిగిన తర్వాత వాటర్ పెట్టడం స్టార్ట్ చేశారు. విజయవాడ నుంచి వాళ్ళు రాలేక ఇక్కడ భీమవరం దగ్గర మోగల్లు నుంచి రాజు గారు అనే ఆయన యానిమల్ రెస్క్యూ టీం నుంచి పంపిస్తే అడిగితే వాళ్ళు ముందు ఇవ్వనన్నారట. మాకు ఎవరిచ్చారో వాళ్ళకే అప్పచెప్తాం కానీ మీకు ఇవ్వమన్నారంట. మళ్ళీ పైన డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడిచ్చి మీరు అలా కట్టేస్తే మిమ్మల్ని జైల్లో పెడతారని బెదిరిస్తే అప్పుడు వాళ్ళు డాగ్ని అయితే మనకి ఇచ్చారండి. ఇంత జరిగింది, ఇది ఎవ్వరికీ తెలీదు, ఇష్టం వచ్చినట్టు కామెంట్లు చేస్తున్నారు. అలాగే ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏంటంటే, మా కమ్యూనిటీ డాగ్స్కి నేను ఇక మీదట ఫుడ్ పెట్టాలని అనుకోవట్లేదండి. అపార్ట్మెంట్లో కొంచెం అబ్జెక్షన్ వచ్చింది, ఎవరో ఒక్కరు చెప్పారు, నాకు అది ఇంకొకరితో చెప్పించుకోవడం నాకు ఇష్టం లేదు. అందుకే నేనైతే ఇక్కడ నుంచి ఫుడ్ పెట్టడం అయితే మానేస్తున్నాను.
పాపం పుణ్యం అనేది ఇంకా భగవంతుడికి వదిలేశానండి. నేనేం చేయలేని పరిస్థితి. నాకు కూడా చాలా చాలా బాధగా ఉంది. ఎప్పుడో ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఫుడ్ పెడుతూ వచ్చాము. ఇప్పుడు సడన్గా ఆపాలంటే మాకు ఇబ్బందే, కానీ తప్పట్లేదండి. అపార్ట్మెంట్ లోపలికి వచ్చేస్తున్నాయి, అందరినీ ఇబ్బంది పెడుతున్నాయని అబ్జెక్షన్ వచ్చిందండి. అది యాక్చువల్లీ వాచ్మెన్ పని, లోపలికి రానివ్వకుండా ఆపుకోవడం అనేది. ఎందుకంటే నేను ఏ రోజు లోపలికి తీసుకొచ్చి ఫుడ్ పెట్టలేదండి. ఎక్కడికో వీధి చివరికి పక్కకు తీసుకెళ్ళి ఫుడ్ పెట్టేదాన్ని. అయినా అవి లోపలికి వస్తున్నాయనంటే అది ఎవరి మిస్టేక్, ఎవరి డ్యూటీ కరెక్ట్గా చేయట్లేదు అనేది చూసుకోవాలి. వాటి నోటి దగ్గర ఫుడ్ పడేస్తే ఏమొస్తుందో అర్థం కాలేదు. ఇక్కడ అందరికీ తెలియాల్సిన విషయం ఒకటి ఉందండి. బుల్లి నారయ్య వాళ్ళ మదర్కి ఎంత thanks చెప్పినా సరిపోదు. ఎందుకంటే నా హెల్త్ కండిషన్ నేను వీడియోస్లో ఎప్పుడూ చెప్పలేదు. నా కండిషన్ తెలిసి ఆవిడ నేను ఇబ్బంది పడకూడదని తీసుకున్నారు తప్పితే వాళ్ళకి అవసరమయ్యి తీసుకోలేదండి. చిన్న మెసేజ్ చేశాను వాట్సాప్లో, ఎవరికైనా షేర్ చేయండి నాకు ఇబ్బంది అయిపోతుంది అని. ఒక చిన్న మెసేజ్కి ఆవిడ వెంటనే రెస్పాండ్ అయ్యి, నేను తీసుకుంటాను తల్లి, నీ హెల్త్ కండిషన్ నాకు తెలుసు కాబట్టి నువ్వు ఇబ్బంది పడద్దు అని చెప్పి తీసుకురమ్మంటే లియోన్ తీసుకుని నిన్న ఆవిడ ఫోన్ చేసిన ఒక వన్ అవర్లోనే వెంటనే తీసుకెళ్ళి అప్పచెప్పొచ్చామండి. ఇది వాడి స్టోరీ.